సుబ్బరాజు భార్య బ్యాక్ గ్రౌండ్ ఏంటో తెలుసా? ఏం చేస్తుంది? ఎక్కడ ఉంటుంది? నాకు పెళ్ళే వద్దంటూ సడెన్గా లేట్ వయసులో పెళ్లి చేసుకున్నాడు సుబ్బరాజు. అందరికీ షాక్ ఇచ్చాడు. ఇంతకీ సుబ్బరాజును పెళ్లాడిన అమ్మాయి ఎవరు? ఏం చేస్తుంది? వీరిది ప్రేమ పెళ్లా లేక పెద్దలు కుదిర్చిన పెళ్లా? వద్దు వద్దంటూనే పెళ్లి చేసుకున్నాడు నటుడు సుబ్బరాజు. యాభై ఏళ్లకు చాలా దగ్గర్లో ఉన్న ఈ స్టార్ యాక్టర్ సడెన్గా పెళ్లి చేసుకున్నాను అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. నలభై ఏడేళ్ల వయసులో పెళ్లి చేసుకున్నాడేంటి? ఇన్నాళ్లు ఎందుకు ఆగాడు అంటూ చాలామంది కామెంట్లు చేశారు. కానీ సుబ్బరాజు పెళ్లి మాత్రం చాలామందికి షాక్ ఇచ్చిందనే చెప్పాలి. గతంలో అతను ఇచ్చిన ఇంటర్వ్యూలో పెళ్ళెప్పుడు అంటే అసలు పెళ్లి ఎందుకు చేసుకోవాలి? పెళ్లి చేసుకోకపోతే బ్రతకలేమా? పెళ్లి అవసరమా అని చెప్పిన సుబ్బరాజు తాజాగా పెళ్లాడి చూపించాడు. సోషల్ మీడియాలో ప్రకటించి మీ ఆశ.